నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేస్తూ డక్కలి కులస్తులను ఎస్సీబీ గ్రూపులో చేర్చినందుకు గాను ఉమ్మడి ప్రకాశం జిల్లా మార్టూరు మండలంలోని ఆదిజాంబవ కాలనీలో డక్కలి కులస్తులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి వెనకబడి కులాల పక్షాన నిలబడి ఉద్యమించి తమ్ మమ్మల్ని వెలుగులోకి తెచ్చిన MRPS అధినేత పద్మశ్రీ కృష్ణమాదిగ గారికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ టీడీపీ నాయకులు కాగోలు వెంకటేష్, డక్కల రాష్ట్ర నాయకులు బాబు, జిల్లా అధ్యక్షులు యలమంద, ఉపాధ్యక్షులు బాబు, సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లాలోని మార్టూరు గ్రామంలోని ఆదిజాంబవ కాలనీలో మంత్రి కేబినెట్ ఆమోదంలో ఎస్సీ వర్గీకరణ ఆమోదించినటువంటి సందర్భంగా కొన్ని దశాబ్దాల కాలం నాటి డక్కలి, చిందు, బైండ్ల, కొమ్ము, గోసంగి ఇటువంటి మిత్ర కులాలు కొన్ని దశాబ్దాల కాలంటే కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం మా యొక్క కులాలని గుర్తించి ఎస్సీ వర్గీకరణ మరి ఆమోదం తెలిపిన సందర్భంగా వారికి కృతజ్ఞతగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కూటమి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అత్యంత వెనుకబడినటువంటి ఆరాధ్య దైవం మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మా పక్షాన నిలబడిన మరి మా హక్కుల కోసం వర్గీకరణ సాధించిన సందర్భంగా వారి కృతజ్ఞతగా మా జాతులందరూ కూడా వారికి అలా పాలాభిషేకం చేసుకుంటూ వారిని గౌరవించుకుంటూ ఈ యొక్క మరి అంశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మా లాంటి కులాల్ని మా యొక్క వర్గీకరణ జరిగినటువంటి ఈ సందర్భంగా బి కేటగిరీలో ఉన్నటువంటి మేము మా డక్కల కులాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ యొక్క అంశాన్ని పెద్దలు.